హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే మొత్తం చూసేసేయండి. ఇంకా వీడియో ఏంటంటే, ఈరోజైతే మా పెద్దోడికైతే సండే యాక్టివిటీ ఇచ్చాడు. వాడు యాక్టివిటీ చేస్తుంటే నాకు ఒక ఐడియా వచ్చింది. ఇంకా నేను కూడా ఈ వీడియో మీతో షేర్ చేద్దామని అయితే ఈ వీడియో అయితే చూస్తున్నాను. మీరు కూడా ఈ వీడియోనైతే చూసేసేయండి. ఏంటంటే మంచి చెడుల గురించి ఎగ్జాంపుల్, best example అనేది ఉంది. ఇక్కడైతే మీకు చూపిద్దామని అయితే ఇంకా వీడియో అయితే తీస్తున్నాను, చూసేసేయండి. ఇంకా చెడు ఎంత పాజిటివ్గా పోర్ట్రే అవుతుందో మంచి అంత స్లోగా వెళ్తుంది అనమాట. ఇంకా దాని గురించే ఈ ఎక్స్పెరిమెంట్ అనమాట, చూసేసేయండి. ఇంకా ఫస్ట్ అయితే ఒక వాటర్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హెచ్ఎం బ్యాటరీ అనమాట, HW battery, sorry HW battery. ఇంకా దానికి ఒక 2 వైర్లు ఇస్తారు. తర్వాత ఇక్కడ ఒక చిన్న ఉన్నాయి కదా పెన్సిల్ లిడ్ అనమాట, అవి రెండు ఆ వైర్కి అటాచ్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్లాస్టిక్ బౌల్ అనమాట. ఏదైనా పర్వాలేదు, ప్లాస్టిక్ బౌల్ తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, ఉప్పు లేదా సోడా తీసుకోవాలి. ఇంకొక స్పూన్ అనమాట. ఇంకా ఇప్పుడు మనమైతే ఎక్స్పెరిమెంట్ చూద్దాం రండి, యాక్టివిటీ. ఫస్ట్ అయితే మనము ప్లాస్టిక్ బౌల్ అయితే వాటర్ అయితే పోదాము. వాటర్ పోసుకోవడం అనమాట. వాటర్ పోసేసిన తర్వాత చూసారు కదా, సగం వరకు అయితే పోసేసేయండి వాటరు. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ లేకపోతే ఏమంటారు సోడా అనమాట. సాల్ట్ అయినా పర్వాలేదు, సోడా ఏదైనా ఎక్స్పెరిమెంట్కి యూజ్ చేయొచ్చు అనమాట. నేనైతే ఇక్కడ 2 స్పూన్ల సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనము హెచ్డబ్ల్యూ బ్యాటరీ ఉంది కదా, దానికి 2 వైర్లు అటాచ్ చేసి దానికి మళ్ళీ పెన్సిల్ లిడ్ అనేది కనెక్ట్ చేసాము. ఇప్పుడు మనం ఇక్కడ వాటర్లో హెచ్డబ్ల్యూ బ్యాటరీ అయితే మనము వాటర్లో పెడదాము. ఇక్కడ కొంచెం క్లారిటీగా అబ్జర్వ్ చేయండి, మనకు అనేది క్లారిటీగా అర్థమైపోతుంది. బ్లాక్ వైర్లో నుంచి బబుల్స్ అనేవి ఫాస్ట్గా వస్తున్నాయి, చూసారో లేదో, మీకు కనిపిస్తుందో లేదో. ఇంకా రెడ్ వైర్లో నుంచి అనేది లైట్గా వస్తుంది అనమాట, ఫుల్ అనేది రావట్లేదు, లైట్గా వస్తుంది. బ్లాక్లో నుంచి అయితే బబుల్స్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా వస్తుంది. బ్లాక్ అంటే నెగిటివ్, రెడ్ అంటే పాజిటివ్. సైన్స్లో అయితే బ్లాక్ అంటే నైట్రోజన్, ఇంకా రెడ్ అంటే ఆక్సిజన్ అనమాట.
బ్లాక్ అనేది మనకి నైట్రోజన్ అనేది నెగిటివ్ ఎనర్జీని ఇస్తుంది, రెడ్ అనేది పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది అనమాట. మనకి ఆక్సిజన్ పాజిటివ్ కాబట్టి ఆక్సిజన్ లేకపోతే మనం ఉండలేం కాబట్టి ఆక్సిజన్ చాలా అవసరం. బ్లాక్ అనేది నైట్రోజన్ కాబట్టి పాజిటివ్ అనమాట. ఈ ఎక్స్పెరిమెంట్ ద్వారా మనకు ఒకటి క్లారిటీ అర్థమైందనమాట. ఏంటంటే పాజిటివ్ కంటే నెగిటివ్ అనేది తొందరగా స్ప్రెడ్ అవుతుంది అనేది నాకు మా పెద్దోడు యాక్టివిటీ చేసినప్పుడు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఇది అర్థమైందనమాట. ఇది సైన్స్ ప్రాజెక్ట్లో కెమిస్ట్రీ యాక్టివిటీ అనమాట. సండే యాక్టివిటీ చేయమన్నారు టీచరు. మా పెద్ద అబ్బాయి చేస్తుంటే అబ్జర్వ్ చేస్తూ ఉంటే, అరే మనకి సైన్స్ ద్వారా కూడా ఇలా ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు, best example అనేది అర్థమైందనమాట. మనకి ఆల్రెడీ పెద్దవాళ్ళు అనేది మనకి మంచి చెడు రెండు ఉంటాయి. మంచి కంటే చెడు అనేది ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది, ఎక్కువ పోర్ట్రే అవుతుంది అనేది మనకి తెలుసు. పిల్లలకైతే best example తొందరగా అర్థం అవడానికైతే. ఇంకా నేను కూడా ఎందుకు ఈ వీడియో మనకు షేర్ చేసి మీ అందరికీ చూపిద్దాం అనేది అయితే నేను కూడా ఎక్స్పెరిమెంట్ చేశాను నేను సొంతంగా. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఏంటంటే ఒక్కటి క్లారిటీగా చెప్పాలనుకుంటున్నాను. మనకి సమాజంలో మంచి చెడు గురించి పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు. మంచి అనేది స్లోగా వెళ్తుంది, చెడు అనేది తొందరగా పాపులర్ అవుతుంది, తొందరగా అందరికీ తెలిసిపోతుంది. అదే మంచి విషయం గురించి ఎవ్వరు పట్టించుకోరు, ఎవ్వరు ప్రచారం కూడా చేయరు. ఏదన్నా ఒక చిన్న విషయము చెడుగా అనిపించింది అనుకోండి, పని కట్టుకొని మరీ ప్రచారాలు చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఉంటే మానుకోండి. ఎందుకంటే మంచి గురించి చెప్పకపోయినా పర్వాలేదు కానీ చెడు గురించి చెప్పొద్దు ఫ్రెండ్స్. 100 పనులు మంచి చేసి ఒక్క పని చేయకపోతే ఈ 100 మంచి పనులు కూడా గంగలో పోసిన పన్నీరు అవుతుంది అనమాట. అలాగే మంచి వాళ్ళు ఎంత మంచి చేసినా ఒక్క చెడు చేయడం వల్ల పేరు మొత్తం పోతుంది. మంచి పేరు తెచ్చుకోవడానికి చాలా కష్టపడాలి. అదే చెడ్డ పేరు రావడానికి ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ చాలు మనము చెడ్డ వాళ్ళు అవ్వడానికి. ఇంకా ఇది best example అనమాట. ఇంకా మరోసారి అయితే నాకు ఈరోజు క్లారిటీగా అర్థమైంది. ఇంక ఇప్పుడైతే ఈ ఎక్స్పెరిమెంట్ మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, క్లియర్గా అర్థమవుతుంది. మనకి సైన్స్లో మనం చిన్నప్పుడు మనం చదువుకున్నప్పుడు కూడా ఉండే కానీ ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు అయితే చేయలేదు. ఇప్పుడైతే మీరు కూడా చేయాలనుకుంటే ఫస్ట్ అయితే ఒక వాటర్ తీసుకోండి. HW battery, దానికి ఒక 2 వైర్లు వస్తాయి. దానికి పెన్సిల్ లిడ్తో అయితే తయారు చేసుకొని వాటరు తీసుకొని ప్లాస్టిక్ బౌల్ ఉంటుంది కదా, దాంట్లో తీసుకొని వాటర్ వేసేసి సాల్ట్ కానీ ఇది సోడా కానీ వేసి, ఇంకా మన హెచ్డబ్ల్యూ వైర్లు ఉన్నది కదా బ్యాటరీ, దాంట్లో వాటర్లో వేస్తే రిజల్ట్ అనేది తొందరగా వస్తుంది. పాజిటివ్ అనేది స్లోగా వస్తుంది, నెగిటివ్ అనేది ఫాస్ట్గా వస్తుంది అనమాట. బబుల్స్ వాటర్లో నుంచి మీరు కూడా ఎక్స్పెరిమెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఇంకా మీకు కానీ ఎలా ఉందో ఎక్స్పీరియన్స్, నాకైతే చాలా అంటే చాలా అనిపించింది. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye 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 friends.